ఇందిరా మహిళా శక్తి సంబరాల సందర్భంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల ద్వారా ఇందిరా మహిళా శక్తి పథకాలను విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నామని సాంస్కృతిక సారథి టీం లీడర్ కృష్ణ తెలిపారు. గురువారం మెదక్ మండలంలో రాజుపల్లి, పాతురు గ్రామాలలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులతో ఇందిరా మహిళా శక్తి పథకాల ఆటపాటలతో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాకారులు, మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీం లీడర్ కృష్ణ మాట్లాడుతూ,
మరి ఒంటరి మహిళలకు ఎన్నియలో ఎన్నియలో మెరుగైన శిక్షణ ఎన్నియలో జీవనం అరే జీవనోపాధికి ఎన్నియలో మెరుగైన శిక్షణ.
మరి స్వయం కృషితో ఎదగాలంటే సొంత కాళ్ళ మీద నిలబడంటే మనం కష్టం చేసుకొని రోజు బువ్వ తిన్నట్టు, మరి అదే రకంగా మహిళా శక్తిగా ఎదగాలంటే కూడా మీ అందరి కృషితో పాటు ప్రభుత్వం కృషి కూడా మీకు అందిస్తుంది కాబట్టి స- సక్రమంగా వినియోగించుకుంటూ మరి ఊరంతా మరి వడ్డీ లేని రుణాలు తీసుకొని, అలాగే ఈ ఈ మధ్యలోనే స్టార్ట్ అయింది, మీకు అందరికి కూడా తెలుసు. మరి ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు మీకు అందరు కూడా వీటిని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి పేదవాళ్ళకు కూడా అందేలాగా మీరు అందరు సీఎల్ కూడా చూసుకోవాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని మరి సీఏ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.